చరణ్ చాలా ట్యూన్ రాక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఎలా ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడనమాట. గిటార్ పట్టుకొని ట్యూన్ రావట్లేదే కొత్త ట్యూన్ అని చెప్పి. అప్పుడే వాళ్ళ అక్క వస్తుంది. ఏమైంది చరణ్ అలా ఉన్నావు అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటే ఏం లేదక్క అని చెప్పి అంటాడు. మరి ఎందుకు అలా ఉన్నావు చెప్పు అని చెప్పి శాన్వి అంటూ ఉంటే ఇక అప్పుడు చరణ్ చెప్తాడు, ఏం లేదక్క, రేపు మ్యూజిక్ డైరెక్టర్కి కొత్త ట్యూన్ వినిపించాలి, ఎంత ట్రై చేస్తున్నా కొత్త ఆలోచన ఏమీ రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇది నా లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ అక్క, ఇప్పుడు కనుక నేను ఓడిపోయానంటే ఇక నా లైఫ్లో నేను ఈ మ్యూజిక్ పట్టుకోవడానికే లేదు, నేను ఇక ఓడిపోయినట్టే అక్క, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ట్యూన్ ఏమో రావట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు చరణ్ వాళ్ళ అక్క దగ్గర. ఇక అప్పుడు శాన్వి మనసులో అనుకుంటుంది, సారీరా, నువ్వు నా తమ్ముడివి, నువ్వు గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, కానీ ఆ పల్లవి అంటే నాకు ఇష్టం లేదు, పల్లవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, మన జీవితాల్లో నుంచి వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా నువ్వు ఓడిపోవాలి, సో నువ్వు ఓడిపోవాలిరా, కానీ పైకి అనలేను, ఏం చేయను అని చెప్పి మనసులో శాన్వి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క బామ్మేమో చరణ్ వాళ్ళ బామ్మ నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది తన రూమ్లో. అప్పుడే వస్తుంది పల్లవి. ఏంటి బామ్మగారు ఇంకా పడుకోలేదు అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదే నిద్ర పట్టడం లేదు అని చెప్పి అంటుంది. ఎందుకు నిద్ర పట్టదు, నేను మీకు నిద్ర వచ్చేలా నేను చేస్తాను కదా అని చెప్పి పల్లవి మీరు పడుకోండి అని చెప్పి బెడ్ మీద అలా పడుకోబెట్టి చరణ్ వాళ్ళ బామ్మని ఇక ఒక పాట అందుకుంటుందన్నమాట పల్లవి. ఇక పల్లవి పాట పాడుతూ ఉంటుంది. పాట పాడుతూ ఉంటే బయట లాన్లో ఉన్న ఇటు శాన్వి అటు చరణ్కి వినిపిస్తుందనమాట. ఇక చాలా బాగా పల్లవి పాట పాడుతూ ఉంటే ఆ పాట మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ చరణ్ వాళ్ళ బామ్మ నిద్రలోకి జారుకుంటారు. ఇక అలా పాడుతూ ఉంటే పల్లవి బయట వింటూ ఉంటారు కదా చరణ్ శాన్వి. ఇక చరణ్ ఏమో తన ఫోన్లో రికార్డ్ చేసుకుంటూ ఉంటాడు. అలాగా వాళ్ళు కూడా ఎంత బాగా పాడుతుంది అని చెప్పి వాళ్ళు కూడా పాట అంతా అయిపోయేదాకా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి ఏమో అమ్మయ్య బామ్మగారు నిద్రపోయారు అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంతకీ ఎవరు ఈ పాట పాడారు అని చెప్పి పద చూద్దాము అని చెప్పి శాన్వితో అంటాడనమాట చరణ్. ఇక శాన్వి అమ్మో ఆగ్రా తమ్ముడు అని చెప్పి అనుకుంటూ ఉన్నా ఇక చరణ్ ఏమో ఎవరు పాడారు అనుకుంటూ బామ్మ రూమ్లోకి వస్తాడు. ఇక శాన్వి కూడా వస్తుంది చరణ్ వెనకాలే. పల్లవి ఇప్పుడు పాట పాడింది నువ్వేనా అని చెప్పి అడుగుతాడు చరణ్. అవును నేనే పాడాను అని చెప్పి అనగానే ఏంటి నువ్వా, ఇంత బాగా పాడింది నువ్వేనా అని చెప్పి చరణ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అవును మెల్లగా మాట్లాడు, బామ్మగారు ఇప్పుడే పడుకున్నారు, నేనే పాడాను, ఏమైంది అని చెప్పి పల్లవి అడుగుతుంది. చరణ్ అంటాడు, ఏం లేదులే, నువ్వు నాకు చాలా పెద్ద హెల్ప్ చేసావు, చాలా thanks పల్లవి అని చెప్పి పల్లవిని హక్ చేసుకొని thanks చెప్తూ ఉంటాడు. నేనేం చేశాను, ఏమైంది అని చెప్పి పల్లవి తెలియక అడుగుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న శాన్వి, అయినా పల్లవి ఏం చేసిందిరా దానికి thanks చెప్తావు అని చెప్పి శాన్వి కూడా అంటూ ఉంటుంది. తను ఎంత పెద్ద హెల్ప్ చేసిందో నాకే తెలుసాక పల్లవి, నిజంగా చాలా పెద్ద thanks నీకు, ఎంత thanks చెప్పినా తక్కువే, ఓకే నేను వెళ్తాను అని చెప్పి చరణ్ బయటికి వెళ్ళిపోతాడు. నేనేం చేశాను, ఎందుకు thanks చెప్పాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి. ఇక బయట లాన్లోకి వెళ్ళి చరణ్ ఏమో ఒక మంచి ట్యూన్ వచ్చింది పల్లవి సాంగ్ వినగానే అని చెప్పి కొత్త ట్యూన్ ట్రై చేస్తాడనమాట. మొత్తానికి కొత్త ట్యూన్ సాధించేస్తాడు, ట్యూన్ వస్తుంది అమ్మయ్య అని చెప్పి ఇక నైట్ ప్రశాంతంగా నిద్రపోతాడు చరణ్. నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి పొద్దున్నే లేచి ఇక దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. ఇక దేవుడికి పూజ చేసి హారతి ఇచ్చి ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. స్వామి, ఈరోజు చరణ్ తన కొత్త ట్యూన్ వినిపించడానికి డైరెక్టర్ దగ్గరికి వెళ్తున్నాడు. తను ఎలాగైనా ఈ ట్యూన్ ఆ డైరెక్టర్ గారికి నచ్చేలాగా నువ్వే చేయాలి, మంచి ట్యూన్ వచ్చేలాగా చరణ్ నుంచి నువ్వే చేయాలి, ఎలాగైనా తను గెలవాలి అని చెప్పి పల్లవి కోరుకుంటూ ఉంటుంది. మరోపక్క హాల్లో చరణ్ వచ్చి అందరూ రండి మమ్మీ డాడీ అని చెప్పి అక్క అని చెప్పి అందరినీ హాల్లోకి పిలుస్తూ ఉంటాడు. అందరూ వస్తారనమాట. ఏంట్రా ఏమైంది అని చెప్పి సుమలత వాళ్ళ హస్బెండ్ అడుగుతూ ఉంటారనమాట. ఏం లేదు డాడీ, ఒక కొత్త ట్యూన్ కంపోజ్ చేశాను, మీ అందరికీ వినిపిద్దామని అని చెప్పి, సరే వినిపించు అని చెప్పి చంటి వీళ్ళంతా కూడా అంటూ ఉంటారు. పల్లవి అందరూ అక్కడే ఉంటారు. ఇక చరణ్ ఏమో గిటార్ తీసుకొని ఆ సాంగ్ ప్లే చేస్తూ ఉంటాడనమాట. ఆ సాంగ్ మ్యూజిక్ అబ్బా ఎంత బాగుంది, అంత మధురంగా భలే బాగుంది ఈ ట్యూన్ అని చెప్పి అందరూ ఆ ట్యూన్ వింటూ మైమర్చిపోతూ ఉంటారు. అటు బామ్మ, సుమలత, ఇక శాన్వి, ఇటు పల్లవి అందరూ కూడా ట్యూన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక సుమలత అయితే మనసులో అనుకుంటుంది, నా కొడుకులో ఇంత మంచి టాలెంట్ ఉందా, ఎంత బాగా ట్యూన్ తను కంపోజ్ చేశాడు, కానీ ఈ పల్లవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, మా జీవితాల్లో నుంచి వెళ్ళిపోవాలంటే నా కొడుకు ఓడిపోక తప్పదు, తను ఈ సింగింగ్ కాంపిటీషన్లో గెలవకూడదు, లేదంటే ఈ పల్లవిని అస్సలు వదిలించుకోలేము అని చెప్పి మనసులో అనుకుంటుందన్నమాట సుమలత. ఇక ఇటు బామ్మ అంటుంది, అందరూ వింటారనమాట, అబ్బా అన్నయ్య ఎంత బాగా పాడావు అని చెప్పి అందరూ క్లాప్స్ కొడతారనమాట. చంటి కూడా సూపర్గా ఉందన్న ట్యూన్ అని చెప్పి అంటాడు. ఇక ఇటు బామ్మ కూడా మనసుకి ఎంత హాయిగా ఉందో నా ట్యూన్ నీది, నిజంగా మైమర్చిపోయాననుకో అని చెప్పి అందరూ కూడా మెచ్చుకుంటూ ఉంటారు. నిజంగా చాలా బాగా చేసావని చెప్పి వాళ్ళ నాన్నగారు అందరూ కూడా మెచ్చుకుంటూ ఉంటే ఇక మనసులో అనుకుంటుంది ఇటు అక్షిత, అమ్మో బావగారు నిజంగానే ట్యూన్ చాలా బాగా చేశారు, కానీ గెలిచారంటే ఈ పల్లవిని అస్సలు పంపించలేము అని చెప్పి మనసులో అలా అనుకుంటూ ఉంటే చంటి అంటాడు, ఏంటి అక్షిత అందరూ కూడా మెచ్చుకున్నారు కదా అన్నయ్యని, ట్యూన్ ఎంత బాగా చేశాడు, నువ్వేం మాట్లాడవేంటి అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత కవర్ చేసుకోవడానికి, ఏం లేదు ఏం లేదు, నిజంగానే బావగారు ట్యూన్ చాలా బాగా చేశారు, అందుకే షాక్ అయ్యి అలా షాక్లో ఉండిపోయాను అంతే అని చెప్పి అక్షిత అంటుంది. ఆ తర్వాత సుమలత కూడా పైకి చాలా బాగా చేసావురా ట్యూన్ అని చెప్పి చెప్తుందనమాట. ఆ తర్వాత ఇక అంటాడు చరణ్, అది ఇవాళ ఇప్పుడు వెళ్ళాలి కాసేపట్లో, నేను మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ ట్యూన్ వినిపించాలి మమ్మీ అని చెప్పి ఇక వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బామ్మ అంటుంది, రే ఒక్కడివే వెళ్తావా, పల్లవిని కూడా తీసుకెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సుమలత అంటుంది, అయినా ఈ పల్లవి ఎందుకు ఇప్పుడు అత్తయ్య గారు అని చెప్పి అనగానే, నీకు తెలియదు సుమ, మొన్న తను ఒక్కడే వెళ్ళడం వల్లే కదా అక్కడ కొంతమంది ఎవరో వీడంటే పడని వాళ్ళు ఉన్నారు, వీడి గొంతు రానికుండా జ్యూస్లో ఏదో కల్పించారు, అదే పల్లవి ఉంటే కొంచెం సపోర్ట్గా ఉంటుంది, అవతల వాళ్ళు కూడా కొంచెం భయపడతారు ఏమైనా చేయాలంటే, పల్లవి పక్కన ఉండడమే కరెక్ట్ అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. అవునన్నయ్య తీసుకెళ్ళు అని చెప్పి చంటి కూడా అంటూ ఉంటే ఇక సుమలత ఏం మాట్లాడలేకపోయేసరికి సరే పద అని చెప్పి ఇక చరణేమో తీసుకెళ్తాడనమాట పల్లవిని కూడా. మరోపక్క మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి ఇక వేరే గ్రూప్ ఉంటారు కదా, చరణ్ కాకుండా వేరే గ్రూప్ విక్రమ్ బ్యాచ్ వాళ్ళు వస్తారనమాట. ముందుగా వాళ్ళు కూర్చుని ఉంటారు సోఫాలో. ఇక మిగతా విక్రమ్తో పాటు ఉండే మిగతా ఫ్రెండ్స్ అంటారు, మన ట్యూన్ డైరెక్టర్ గారికి నచ్చుతుందంటావరా అనగానే, ఈ విక్రమ్ చేస్తే తిరిగే ఉండదు, ట్యూన్ ఖచ్చితంగా నచ్చాల్సిందే అని చెప్పి విక్రమ్ అలాగా ఇక ఓవర్ కాన్ఫిడెన్స్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి పల్లవి ఇటు చరణ్ వాళ్ళ గ్రూప్ అంతా వస్తారనమాట. వాళ్ళు కూడా వచ్చి కూర్చుంటారు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ వస్తారనమాట. మీరంతా న్యూ ట్యూన్తో ప్రిపేర్ అయ్యే కదా అని చెప్పి అనగానే ప్రిపేర్ అయ్యాం సార్ అని చెప్పి చెప్తారనమాట. ఇటు చరణ్ బ్యాచ్ అటు విక్రమ్ బ్యాచ్. సరే అయితే విక్రమ్ ఫస్ట్ నువ్వు నీ ట్యూన్ని కంపోజ్ చేసావు కదా వినిపించు అని చెప్పి అనగానే ఇక విక్రమ్ తన బ్యాచ్తోని సాంగ్ పాడి ట్యూన్ని ప్లే చేస్తాడనమాట. చాలా బాగుంది, నిజంగా నీ మీద పెట్టుకున్న హోప్స్ వమ్ము కాలేదు, చాలా బాగా మంచి ట్యూన్ చేసావు విక్రమ్ అని చెప్పి మెచ్చుకుంటారు డైరెక్టర్ గారు. ఆ తర్వాత ఇక డైరెక్టర్ గారు చరణ్ నీ ట్యూన్ వినిపించు అని చెప్పి అనగానే చరణ్ కూడా చాలా బాగా ట్యూన్ని ప్లే చేసి ఈ సాంగ్ పాడతాడనమాట. ఇక అటు విక్రమ్ కన్నా చరణ్ ట్యూనే చాలా బాగుందని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ విక్రమ్ బ్యాచ్లో ఉన్న మిగతా ఫ్రెండ్స్కి విక్రమ్కి కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక డైరెక్టర్ గారు అంటారు, చరణ్ నీ ట్యూన్ నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంది, ఇలాగే నువ్వు కష్టపడితే ఖచ్చితంగా ఫైనల్లో నువ్వే గెలుస్తావు అని నమ్మకం కూడా ఉంది అని చెప్పి డైరెక్టర్ గారు చెప్తారనమాట చరణ్కి. ఆ తర్వాత ఇక చరణ్ ముందే ఆ డైరెక్టర్ గారు విక్రమ్కి చెప్తారు, విక్రమ్ నువ్వు విన్నావు కదా చరణ్ ట్యూను ఎంత బాగా చేశాడో, ఎక్కడో నీకు కొంచెం ఎఫర్ట్స్ తగ్గినట్టున్నాయి, ఇంకా మంచిగా చెయ్యి అని చెప్పి ఆ డైరెక్టర్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక విక్రమ్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఇక ఆగు విక్రమ్ అని చెప్పి ఆపుతాడనమాట చరణ్. ఇక చరణ్ అంటాడు, ప్రీవియస్గా మన మధ్యలో అయితే గొడవలు శత్రుత్వం అయితే ఏమీ లేదు, ఇక ప్రీవియస్గా జరిగిందంతా మర్చిపోదాం ఫ్రెండ్స్ అని చెప్పి చరణ్ చేయి జాపి సెకండ్ ఇవ్వబోతూ ఉంటే తను మాత్రం అలా కోపంగా చూస్తూ ఉంటాడు విక్రమ్. అప్పుడు పల్లవి అంటుంది, వదిలే చరణ్, తనకి అంత మంచి బుద్ధి లేనట్టుంది, పద వెళ్దాము, మనము బిత్తిరి సత్తి గారిని కూడా కలవాలి కదా అని చెప్పి పల్లవి చరణ్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక విక్రమ్ ఫ్రెండ్స్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. విక్రమ్ ఫ్రెండ్స్, అసలు మనకే ఆ చరణ్ ట్యూన్ బాగా నచ్చింది, మనము ఇంకా కష్టపడాలేమో విక్రమ్ అని చెప్పి విక్రమ్ ఫ్రెండ్స్ అంటూ ఉంటే విక్రమ్ అంటాడు, అవును ఆ చరణ్ ఉంటే మనం ఇంకా కష్టపడాలి, ఏం చేయాలనేది నేను ఆలోచిస్తాను అని చెప్పి విక్రమ్ వాళ్ళ ఫ్రెండ్స్తో అంటూ ఉంటాడు. ఇక వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మరోపక్క బిత్తిరి సత్తి వాళ్ళ ఇంటి ముందు ఇంట్లో పని వాళ్ళతోని ఇతను ఏమో బెగ్గర్ గెటప్ వేసుకొని కొంచెం మిల్లెట్ రైస్ ఉంటే పెట్టమ్మా, బిర్యానీ ఉంటే పెట్టమ్మా అని చెప్పి అడుక్కుంటూ ఉంటాడు. ఇక లోపల నుంచి వాళ్ళు వచ్చి ఏంటి పొద్దున్నే వచ్చేసావు మా ఇంటికి పోపో అని చెప్పి బిత్తిరి సత్తిని బయటికి తోయడంతో అప్పుడే అక్కడికి చరణ్ పల్లవి వచ్చి పడిపోబోతున్న బిత్తిరి సత్తిని పట్టుకుంటారు. ఇంట్లో లేకపోతే లేవు అని చెప్పి పంపించాలి కానీ ఇలా తోసేస్తారా, అసలు మ్యూజిక్ డైరెక్టర్ సత్తి గారికి తెలిస్తే అప్పుడు మీకు ఉంటుంది అని చెప్పి చరణ్ అనడంతో అప్పుడు ఆ పని వాళ్ళు అంటారు, అలా తోయమని చెప్పింది ఆ సరే అని చెప్పి అనగానే అవును నేనే చెప్పాను అని చెప్పి బెగ్గర్ గెటప్లో ఉన్న బిత్తి సత్తి అంటాడు. ఇక బెగ్గర్ గెటప్లో చూసిన అతన్ని చూడగానే ఇటు చరణ్ పల్లవి షాక్ అవుతారు. ఆ తర్వాత ఇక పని వాళ్ళు లోపల వెళ్ళగానే ఇక అతని గడ్డం తీసేసి బెగ్గర్ గెటప్ తీసేసి లోపలికి వస్తూ ఉంటాడు అనమాట. బిత్తి సత్తితో పాటు లోపలికి వస్తారు చరణ్ పల్లవి కూడా. ఏంటి సార్ ఈ గెటప్ అని చెప్పి చరణ్ పల్లవి అడుగుతూ ఉంటే అప్పుడు బిత్తిరి సత్తి అంటాడు, ఏం లేదు విజయ్ ఆంటోనీ గారు బిచ్చగాడు 3 తీయబోతున్నారు, అయితే మ్యూజిక్ కంపోజ్ నేను చేస్తేనే తీస్తారంట, అందుకే ఈ వేషం కట్టాను అని చెప్పి బిత్తిరి సత్తి చెప్తూ ఉంటే షాక్లో పల్లవి చరణ్ చూస్తూ ఉంటారు. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్, కామెడీ ఎపిసోడ్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.